హాయ్ అండి, welcome back to my channel Divya Sai vlogs. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కృష్ణాష్టమి కదండి, అందుకే మేము కూడా మా చిన్ని కన్నమ్మకి కృష్ణుడి వేషం అయితే వేసాము. మాతో పాటు మీరు కూడా మా చిన్ని కన్నమ్మ అల్లరి అయితే చూసేయండి. మేమైతే అసలు అనుకోలేదండి ఫస్ట్ వేయాలని. మేము చిన్న పాపే కదా, త్రీ మంత్స్ పాపే కదా, వేసినా ఏం లుక్ ఉంటుందిలే అనుకుని సైలెంట్గా అయితే ఉండిపోయాము. కానీ మేము కరెక్ట్గా కృష్ణాష్టమి రోజు ఈవినింగ్ అప్పటికప్పుడు అయితే అనుకొని వెళ్ళామండి షాపింగ్కి. కానీ మాకు ఎక్కడా డ్రెస్ దొరకలేదండి. నెల్లూరు లాస్ట్ శుభమస్తులో లాస్ట్ పీస్ ఇదేనండి. ఇంకా మేమైతే అది తీసేసుకొని ఇంకా అప్పటికప్పుడు వచ్చేసి మా పాపనైతే రెడీ చేసేసాము. మా పాప అయితే డే టైం నిద్రపోయి నైట్ టైం మెలకువ ఉంటుంది. కానీ ఆ రోజు ఉందో మా లక్కో ఏమో ఆ రోజు పగలు కూడా మేల్కొనే ఉండింది. కాకపోతే కొంచెం క్రాంకీగా ఫీల్ అయింది, ఎందుకంటే ఇవన్నీ గుచ్చుకుంటూ అలా ఉంటాయి కదండి, కొత్త కదా పాపకి, అందుకని. ఫైనల్గా అయితే ఎలాగో ఒకలా వేస్ట్ చేసుకుందిలేండి. నాకైతే ఒక్కొక్క ఐటెం పెట్టేసరికి ఇంకోటి ఊడు కొట్టేస్తుందండి. పాపకి అన్నీ సెట్ చేయడానికి వన్ అవర్ అలా పట్టింది. అప్పటికి చేతికి వంకి టైప్లో పెడతాం కదండి, అవన్నీ ఊడగొట్టేసి పెట్టింది. సైడ్ పెట్టాను చూడండి, మీకు కూడా కనిపిస్తూ ఉండొచ్చు. నెమలికి అయితే అస్సలు పెట్టనివ్వలేదండి, పిల్లలంటే అంతే కదండి. ఇంకా పా మా పాప త్రీ మంత్సే, ఇంకా వన్ ఇయర్ బేబీకి అలా వేయాలంటే చాలా అల్లరి చేస్తారు, అది ఇంకా చాలా కష్టమండి. మీ పిల్లలకు కూడా కృష్ణాష్టమికి వేషం వేశారా? వేస్తే కామెంట్ చేసేయండి. మేమైతే వేసాం కానీ పాపం కొంచెం అనీజీగా ఫీల్ అవుతుంది, అందుకే మధ్య మధ్యలో ఏడవటం అలా చేస్తూ ఉన్నింది. అయినా మేమైతే వదలకుండానే వీడియోలు ఫోటోలు అన్నీ తీస్తూ ఆడిపించుకుంటూ ఉన్నాము. మేమైతే ఏం అనుకోలేదు కాబట్టి ముందుగా డెకరేషన్ కూడా ఏం చేయలేదండి. సింపుల్గా ఒక శారీ కింద వేసేసి ఇంకా శారీ మీద బేబీని పెట్టేశాము. మనకి వెన్న కావాలి కాబట్టి రియల్ వెన్న కష్టం కదండి అప్పటికప్పుడు, అందుకని మేమైతే కాటన్ యూజ్ చేసాము. మీరు రియల్ వెన్న యూజ్ చేశారా, కాటన్ యూజ్ చేశారో యూజ్ చేశారో కూడా కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా, కాసేపు అయితే చాలా బాగా ఆడుకుంటుందండి, కాసేపు ఏడ్ చేస్తుంది. నాకైతే ఈ వీడియోస్ చాలా నచ్చిందండి. నేను ఇదైతే షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. ఎంత క్యూట్గా ఉందో కదండి. సర్లేండి, మా పాపకు మేమే దిష్టి పెట్టుకోకూడదు. మీకు కానీ నచ్చితే మీరు కామెంట్ చేసేయండి. మీ పిల్లల్ని కూడా ఇలానే రెడీ చేశారా? రెడీ చేసి ఉంటే మీరు పెట్టిన వీడియో లింక్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను చూసేస్తాను. Thank you for watching my video and అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.